రెండు వేల పదిహేడులో ఒకడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉండి ఒక మైనర్ బాలికను అత్యాచారం చేసి ఆ అమ్మాయిని అమ్మే ప్రయత్నం చేయడం, తర్వాత అమ్మాయి తప్పించుకొని రావడం గుర్తునే ఉంటుంది. ఉన్నావు బాధితురాలుగా అప్పుడు దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చ జరిగింది. తర్వాత దీ దీని రిలేటెడ్ విచారించడం కోసం అని చెప్పి అమ్మాయి తండ్రిని తీసుకెళ్తే పోలీసు లాకప్లోనే చనిపోయారు. అది ఇప్పటికీ మిస్టరీనే. తర్వాత ఏ అమ్మాయి మీద హత్యా ప్రయత్నం జరిగింది బాధితురాల మీద, ఆ దాంట్లో ఈ అమ్మాయి ప్రాణాలతో బయటపడితే వాళ్ళ బంధువులు ఇద్దరు చనిపోయారు. బా రేపు గురి కాబడి మళ్ళీ వాళ్ళ తండ్రి న్యాయం కోసం అని చెప్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళ తండ్రి చనిపోయి ఈ అమ్మాయిని చంపే ప్రయత్నం చేసి వీళ్ళిద్దరి బంధువులు చనిపోయి వావ్. తర్వాత వీడి మీద అభియోగాలన్నీ కనుక నిరూపితమైతే కోర్టు వానికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఇప్పుడు తాజాగా ఢిల్లీ హైకోర్టు వాడి యావజ్జీవ కారాగార శిక్షను సస్పెండ్ చేసి వాడికి బెయిల్ ఇచ్చింది. అయితే వచ్చే సంవత్సరం ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. ఆ వాడు వాడు ఎవడైతే ఉన్నాడో ఆ రేపిస్ట్ గాడు వాని వర్గపు ఓట్లను ఆకర్షించడం కోసం బెయిల్ ఇచ్చారని చెప్పి ఫుల్ రాజకీయ విమర్శలు స్టార్ట్ అయిపోయాయి. ఇది చూడండి ఎంత ప్రమాదకరము. ఆ రేపిస్ట్ కాని వర్గపు ఓట్లు అంటే ఆ వర్గము ఇట్లాంటి దరిద్రుని చూసి కానీ ఓట్లు ఎత్తున్నాయి. ఎట్లాంటి సమాజంలో ఉన్నాం నిజంగా సీరియస్లీ. అయితే ఇక్కడ ఇక్కడ దాగలే. ఇప్పుడు ఉన్నావు బాధితురాలు మీడియాతో మాట్లాడే కానీ వస్తే మాట్లాడినా కూడా పోలీసులు ఢిల్లీలో కొందరి ప్రముఖులను కలిసి నాకు ప్రాణభయం ఉందని చెప్పి ఆ బాధితురాలు వాళ్ళ తల్లి వాళ్ళిద్దరే మిగిలారు. ఇంకా వీడు బయటకు వస్తే వాళ్ళని లేపేస్తాడని చెప్పి వాళ్ళ భయం. అందుకే ఢిల్లీ హైకోర్టు కండిషన్ పెట్టిందట, ఆ బాధితులు ఇల్లు ఎవరైతే ఉంటారో ఇంటి నుంచి ఐదు కిలోమీటర్ల దూరం, ఐదు కిలోమీటర్ల పరిధిలోకి వీడు వెళ్ళొద్దట. బాధితుర బాధితులు ఉంది బాధితురాలు ఉంది కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ల రేడియస్లోకి ఈ దరిద్రుడు వెళ్ళొద్దు వెళ్ళొద్దట. ఢిల్లీ హైకోర్టు గొప్ప తీర్పు ఇచ్చింది. దీని మీద ఆ బాధితురాలు ఢిల్లీలో కొందరిని కలిసి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసి నన్ను కూడా లేపేశారు, మా తల్లిని కానీ లేపేస్తారు ప్రాణభయం అని చెప్పి ఆ మీడియాతో మాట్లాడకని చెప్పి మాస్క్ కట్టుకొని మీడియా ముందుకు వస్తే పోలీసులు కాళ్ళు ఒకరు చేయితో ఒకరు పట్టుకొని మాట్లాడిన కూడా ఎత్తుకుని ఈడ్చుకొని ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. వావ్, ఏం గ్రేట్ నేషన్ మనం, ఎంత గొప్ప సమాజంలో ఉన్నాం. అద్భుతం, అద్భుతం అంటే నిజంగా అద్భుతం. దీని మీద వాడు ఉత్తరప్రదేశ్లో ఒక మినిస్టర్ అంట, అంటే వాడు చూడు ఎంత దరిద్రులు ఉన్నారు. ఆమెది ఉన్నావు కదా ఢిల్లీలో ఏం చేస్తుంది అని నవ్వుతున్నాడు. ఆమెది ఉన్నావు కదా ఉత్తరప్రదేశ్లో, ఢిల్లీలో ఏం చేస్తుంది అని నవ్వుతుండేవాడు. వాడు మినిస్టర్, వాడు పంచాయతీరాజ్ మినిస్టర్ అట. అబ్బా ఎంత గొప్ప సమాజంలో ఉన్నాయమయ్యా మనం.
మీడియాతో మాట్లాడి కూడా కాళ్ళు చేతులు ఎత్తుకొని ఆమె అన్నది క్లియర్గా, బాధితురాలు ఢిల్లీ హైకోర్టును ఒకటే ప్రశ్న సూటిగానే ప్రశ్నించింది, మా ఇంటి చుట్టూ ఐదు కిలోమీటర్ల పరిధిలోకి వాడు రావద్దా అంటే మేము ఐదు కిలోమీటర్ల పరిధిలో బందీలుగా ఉండాలా, అదేనా మీ ఉద్దేశం అని ఢిల్లీ హైకోర్టును ప్రశ్నించింది. మీ ఉద్దేశం మేము ఆ పరిధిలో ఐదు ఐదు కిలోమీటర్ల పరిధిలోనే ఉండాలా అంటే మమ్మల్ని బందీ గమ్మని చెబుతున్నారా? వాడు తప్పు చేస్తే మేము జైలు పాలు అవ్వాలా? మా నాన్నను కోల్పోయాం, బంధువులను కోల్పోయాం, మాకు ప్రాణహాని ఉంది ఐదు కిలోమీటర్ల పరిధిలోనే. అయినా పోయి లేపేయాలంటే వాడు పోయి లేపేస్తాడా, ఇంకెవరో పోయి లేపేస్తారు లేపేయాలనుకుంటే. ఢిల్లీ కోర్టు కండిషన్ చూడండి, అద్భుతం లేండి. ఎందుకంటే మనం ఏ కోర్టుల గురించి ఏం మాట్లాడేది ఉంటుంది లేండి, అందరూ గొప్ప గొప్ప వాళ్ళే ఉంటారు కదా. హైకోర్టు సుప్రీంకోర్టు అంటే అందరూ గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, అసలు మామూలు గొప్ప వాళ్ళు కాదు. మనం ఏం మాట్లాడకూడదు, అది వేరే విషయం. దీని మీద రాహుల్ గాంధీ అమ్మ ఆ బాధితురాల్ని కాళ్ళు చేతులు పట్టుకొని మీడియాతో మాట్లాడకుండా ఈడ్చుకెళ్ళిపోతుంటే పోలీసులు, రాహుల్ గాంధీ ఒక ట్వీట్ చేశారు, ఇప్పటి వరకు భారతదేశం డెడ్ ఎకానమీనే అనుకున్నాం, డెడ్ సొసైటీ కూడా అని చెప్పి పాపం ఆవేదన వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. డెడ్ ఎకానమీనే అనుకున్నాం, డెడ్ సొసైటీ కూడా అని. నిజమే, ఎవరు దేకే పరిస్థితే లేదు. ఆ దరిద్రుడు ఓట్ల కోసం అని చెప్పి చూడండి ఎంత దారుణము. ఐదు కిలోమీటర్ల పరిధి వరకు పోవద్దా వాడు, వాడు ఒకటి కోరు ఓరా పోనీ వాళ్ళు ఐదు కిలోమీటర్లు దాటి రావద్దా, వాళ్ళు ఇంకా పరిధిలోనే ఇంకా గోడ కట్టుకుని ఆడే ఉంటారా వాళ్ళు, వాళ్ళకేం పని, ఐదు ఐదు కిలోమీటర్లు దాటి వాళ్ళకి ఎక్కడ పనే ఉండదా? బాధితురా రేప్ చేసి అమ్మే ప్రయత్నం చేసి న్యాయం కోసం వాళ్ళ నాన్న పోతే వాళ్ళ నాన్నని చంపేసి, వీళ్ళ బంధువుల్ని ఇద్దరు చంపేసి, ఈ అమ్మాయిని చంపే ప్రయత్నం చేస్తే బయటపడి వానికి ఇప్పుడు మళ్ళీ బెయిల్ అట, యావజ్జీవ కారాగార శిక్ష సస్పెండ్ చేశారట. అబ్బా వద్దులేరా బాబు నిజంగా ఈ గొప్ప ఈ గొప్ప సొసైటీ గురించి, గొప్ప వ్యవస్థల గురించి ఏమంట మాట్లాడదాం కానీ అండి.